మొన్న గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్లో Teenmar Mallanna విన్ అవ్వడం జరిగింది. సో కనీసం మీరు ఆయన దగ్గరకు వెళ్ళడం, మీ సమస్య తనతో చెప్పుకోవడం అలాంటిది ఏమైనా జరిగిందా? అసలు ఏమైనా రెస్పాండ్ అవుతుందా? ప్రజా గొంతుక అన్నట్టు వచ్చిండు, ఏమైనా రెస్పాండ్ అయ్యిందా ఇప్పటి వరకు మళ్ళీ?
ఆల్రెడీ మేము అతనికి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఆయన లిఫ్ట్ చేస్తలేరు. ఆయన పక్కన ఇంకో ఆయన వాళ్ళ పిఏకి కాల్ చేస్తే ఎవరు అని చెప్పి తెలియనట్టు అడుగుతున్నారు ఆయన. ఇంతకుముందు మన బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ నిరుద్యోగులను రెచ్చగొట్టి ప్రభుత్వ వ్యతిరేక చర్య తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? రేవంత్ రెడ్డి, Teenmar Mallanna, Venkat Balmoor. ఈరోజు మేము వాళ్ళ అందలం ఎక్కిన తర్వాత మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి అపాయింట్మెంట్ కాదు కదా, వాళ్ళ గేట్ల దగ్గర కూడా మమ్మల్ని రానిస్తలేరు.
సో ఈరోజు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారన్న? మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు? ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంది అసలు?
ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే గ్రూప్ 1లో 1:1:100 కావాలి మాకు, 1:50 బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తా అన్నప్పుడు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో 1:1:50 ఎలా ఇస్తారు, 1:100 ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి. ఈరోజు మేము అతను అదే వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతన్ని 1:50 ఎట్లా 1:100 ఇవ్వాలంటే నేను ఎప్పుడు అన్నా అని చెప్పి ఆయన అంటున్నాడు. అంతేకాకుండా Venkat Balmoor ఎక్కడ పోయినావు నువ్వు ఇంతకీ? మొన్నటి వరకు నిరుద్యోగులను వాడుకున్నావు కదా, ఈ రోజు కూడా వాళ్ళు రోడ్ పైనే ఉన్నారు, మేము రోడ్ పైనే ఉన్నాం, నువ్వు అందలం ఎక్కినావు, మా దిక్కు చూడని కూడా చూడట్లేదు నువ్వు. ఇంకా ఎన్ని రోజులు మా పట్ల ఇలా చిన్న చూపు చూస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్? అసలు మీరే కదా మెగా డిఎస్సిలో 25,000 జాబ్లు ఉన్నాయని చెప్పింది, 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల భర్తీ చేస్తా అని చెప్పి నిరుద్యోగులకు మాట ఇచ్చింది మీరే కదా. ఈరోజు వాటిపైన మీరు ఎందుకు స్పందిస్తలేరు అని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం.
సో 6 మంత్స్ అయింది గవర్నమెంట్ వచ్చేసి, ఇప్పటివరకు ఎన్ని జాబ్లు వచ్చినాయి మీకు? ఇప్పటివరకు ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినాయి? మీరు ఎన్ని గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకున్నారు?
6 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో, ఇది కాంగ్రెస్ పాలన ప్రభుత్వ పాలన కాదు, ఇది ప్రభుత్వ వ్యతిరేక పాలన, ఇంకో కక్ష కట్టిన పాలన. ఇంకో నిరుద్యోగులకి ఇప్పటి వరకు 6 నెలల్లో ఒక్క జాబు రాలేదు, ఒక్క నోటిఫికేషన్ రాలేదు. మొన్న వాళ్ళు రిలీజ్ చేసిన నోటిఫికేషన్ కూడా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నైతే
కానీ 30,000 జాబ్లు ఇచ్చినాము అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా ఆల్రెడీ మరి.
30,000 జాబ్లకి ఎగ్జామ్లు ఎవరి హయాంలో జరిగినాయి? బీఆర్ఎస్ హయాంలో జరిగినాయి. నోటిఫికేషన్లో ఎవరు ఇచ్చారు? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చారు. రిజల్ట్స్ కూడా అదే గవర్నమెంట్లో వచ్చినాయి. కాకపోతే వాళ్ళకి సర్టిఫికేట్లు అందజేసింది కాంగ్రెస్ గవర్నమెంట్, అంతేగాని ఆ నోటిఫికేషన్లు ఎగ్జామ్ పెట్టింది ఆ గవర్నమెంట్ అయితే కాదు కదా. కాబట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్కు చెందుతాయి ఆ 30,000 జాబులు అనేటివి. వీళ్ళు ఫ్రెష్గా ఏదైనా నోటిఫికేషన్లు ఇస్తే అవి వీళ్ళ గవర్నమెంట్ ఇచ్చినట్టు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇంకా రేవంత్ రెడ్డి గారికి ఈ మా నిరుద్యోగులను ఎవరైతే వాడుకున్నారో వాళ్ళకి మేము నిరుద్యోగుల తరఫున హెచ్చరిస్తున్నాం. మీరు నిరుద్యోగుల పట్ల ఇట్లనే చిన్న చూపు చూసుకుంటా నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వకుండా, భర్తీలు పెంచకుండా, ఇంకోటి గ్రూప్ 1 ఎగ్జామ్లో group 1 అనేది 1:100 చేయాలి. ఇంకోటి గ్రూప్ 2 అనేది 2000కు పెంచాలి. గ్రూప్ 3 అనేది 3000కు పెంచాలి. ఎలా అయితే మెగా డిఎస్సిలో 25,000 జాబులు ఇస్తా అన్నారో అలాగే 25,000 జాబులు ఇవ్వకపోతే మేము కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం. తెలంగాణ సాధించడం జరిగిందంటే విద్యార్థులు ఉద్యమం చేయడం వల్లనే. అలాగే గత ప్రభుత్వం పడిపోవడానికి కారణం కూడా నిరుద్యోగులు. ఇప్పుడు కూడా అదే నిరుద్యోగులు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో, రేపు లక్షల సంఖ్యలో తెలంగాణ మూడో దశ ఉద్యమం మొదలుపెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ని అందులో నుంచి దించి పాతాళంలోకి తొక్కుతామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాము.